ఫ్రెండ్స్, ఈరోజు gulab jamun చేశాను. gulab jamun చేయడానికి పిండి తీస్తుంటే అశ్విని ఒక పక్క, ఆద్య ఒక పక్క వచ్చారు. మేము కూడా చేస్తామని. ఇంకా వాళ్ళతో పెట్టుకుంటే ఇంకా ఈ రోజుకి గులాబ్ జాములు అవ్వని నాకు అర్థమయ్యి టీవీలో బొమ్మలు పెట్టి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టాను. ఇంతకీ గులాబ్ జాములు ఎలా చేశానో చెప్పలేదు కదూ. గులాబ్ జామ్ పిండిలో కొంచెం మిల్క్ వేసుకొని, గీ వేసుకొని, చపాతీ పిండిలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం పంచదార తీసుకొని దాంట్లో వాటర్ వేసి పంచదార కరిగేంత వరకు ఉంచుకొని ఇలాచీ పౌడర్ వేసుకొని 5 మినిట్స్ తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న గులాబ్ జాముని ఆయిల్లో ఫ్రై చేసి ఆ పాకంలో వేసేయాలి. ఇప్పుడు మన గులాబ్ జాములు రెడీ అయిపోయినట్టే. గులాబ్ జామ్ ఐస్ క్రీమ్ కాంబినేషన్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి.
వేడిగా ఉంటుంది ఆద్య.
ఎలా ఉంది?
ఆద్య ఆద్య.
ఎలా?
మా మామయ్య గారికి మష్రూమ్స్ దొరికాయంట, తోటలో తెచ్చారు. మేమందరం అయితే ఫుల్ హ్యాపీ. మీలో ఎంతమందికి mushroom కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. Bye bye.